ఆసుపత్రిలో బాలింత మృతి చెందిన ఘటనలో బాధిత కుటుంబానికి కోటి రూపాయల పరిహారం చెల్లించాలంటూ నార్కట్పల్లిలోని కామినేని ఆసుపత్రి యాజమాన్యాన్ని నల్గొండ జిల్లా వినియోగదారుల ఫోరం ఆదేశించింది. నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తి సమీపంలోని ఆరిగూడెం గ్రామానికి చెందిన స్వాతిని ప్రసూతి నిమిత్తం ఆమె కుటుంబ సభ్యులు రెండు వేల పద్దెనిమిది జూలై పదమూడున కామినేని ఆసుపత్రిలో చేర్పించారు. అయితే అదే రోజు రాత్రి పది గంటలకు వైద్యులు శస్త్రచికిత్స చేసి డెలివరీ చేయడంతో బాబు పుట్టాడు. పద్నాలుగో తేదీ వరకు ఆమెకు మెలకువ రాకపోవడంతో కుటుంబ సభ్యులు వైద్యుని నిలదీయగా శస్త్రచికిత్సకు ముందు మత్తుమందు ఇచ్చారని, డోస్ సరిపోకపోవడంతో రెండోసారి మత్తుమందు ఇవ్వడంతో మెలకువ రాలేదని చెప్పారు. అనంతరం ఆమెకు అధికంగా రక్తస్రావం కావడంతో ఐసీయూకు తరలించగా పరిస్థితి విషమించి మృతి చెందింది. ఇక కామినేని వైద్యుల నిర్లక్ష్యమే ఇందుకు కారణమని ఆరోపిస్తూ కుటుంబ సభ్యులు ఉమ్మడి నల్గొండ జిల్లా వినియోగదారుల ఫోరంలో కేసు దాఖలు చేశారు. విచారణ చేసిన ఫోరం బాధిత కుటుంబానికి ఒక కోటి పరిహారం చెల్లించాలని, నెల రోజుల్లో డబ్బులు చెల్లించకపోతే తొమ్మిది శాతం వడ్డీతో చెల్లించాలని ఆదేశించింది.